ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నెలలో వచ్చే ప్రతి పౌర్ణమికి రాత్రి వెన్నెల్లో లలిత సహస్రనామ పారాయణం చేయండి. వీలున్న వారందరూ రాత్రికి ఇలా చేస్తూ ఉండండి. మీ జీవితంలో మార్పులు మీరే గమనిస్తారు. మీరు శ్రమ అనుకోకుండా ఓపికగా కాచిన పాలల్లో కొన్ని ఏలకలు, పటిక బెల్లం కలిపి వెన్నెల్లో కూర్చొని చంద్రుడిని చూస్తూ ఒకే ఆసనం మీద తొమ్మిది సార్లు లలితా సహస్రనామ పారాయణం చెయ్యండి. ఎంతటి ఘోరమైన సమస్య అయినా శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి చల్లని వెన్నెల చూపుల వలన అత్యంత శీఘ్రంగా తీరిపోతుంది. తొమ్మిది సార్లు అనేసరికి అమ్మో ఇన్నిసార్లా అని అనుకుంటారేమో, కానీ పౌర్ణమి చాలా చాలా విశేషం. ఇలా భక్తి శ్రద్ధలతో పరిపూర్ణ విశ్వాసంతో చేసిన ఎందరో భక్తులకు కోరిన కోరికలు తీరిన అనుభవాలు అసంఖ్యాకంగా ఉన్నాయి. మీకు ఎట్టి సమస్య అయినా పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. ప్రతి సత్సంకల్పం సిద్ధిస్తుంది. ఇలా ఎవరైతే వారి తీవ్రమైన సమస్య కోసం లేదా అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం కోసం చేయవచ్చు. తర్వాత ఆ పాలు ఇంట్లో వాళ్ళందరూ తాగాలి. లలిత సహస్రనామం పూర్తిగా ఒక్కసారి చదివితే చదివిన వారి దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. అలా తొమ్మిది సార్లు పూర్తి అయిన సమయం వరకు మన శరీరాన్ని శ్రీచక్రం చుట్టి ఉంటుంది. అంతసేపు ఒకే ఆసనంలో పారాయణం భక్తిగా చేస్తే ఆ శ్రీచక్రంలో బీజాల ప్రకంపనలు శరీరాన్ని స్పర్శిస్తున్న అనుభవం కలుగుతుంది. అది అనిర్వచనీయమైన అనుభూతి. అనుభవిస్తుంటేనే అర్థమవుతుంది. ఒక్కసారి ఊహించండి, అమ్మ ప్రేమగా తన పిల్లలను ఒడిలోకి తీసుకొని లాలిస్తుంటే కలిగే అనుభూతి మాటల్లో వర్ణించగలమా? శ్రీచక్రం మధ్యలో ఎవరు ఉంటారు? అమ్మవారు. అంటే ఆ తల్లి స్పర్శ మనకు తప్పకుండా కలుగుతుంది. ఇలా వెన్నెల పా పారాయణం ప్రతి పౌర్ణమికి చేయవచ్చు. అలా చేసి ఏదైనా తీరని సమస్య గురించి అమ్మను వేడుకొని తొమ్మిది సార్లు పూర్తి చేయండి. ఆటంకాలు తొలగిపోకపోతే అప్పుడు అడగండి. ఒక్కసారి సంకల్పంతో ఇలా చేశారంటే పూర్వజన్మల సుకృతమే మీకు అమ్మవారి అనుగ్రహంగా అమ్మ మీ చుట్టూ ఉండిపోతుంది. ఏ సమస్య లేకున్నా ఆ తల్లి అనుగ్రహం కోసం కూడా చేయవచ్చు. తొమ్మిది సార్లు చేస్తే మీ సంకల్పం త్వరగా సిద్ధిస్తుంది. కనుక అలా చెప్పాను. శక్తి కొద్దీ భక్తి కొద్దీ ఒక్కసారి కూడా చేసినా కూడా అమ్మ లాలన మనకు స్పర్శిస్తుంది.